నమస్కారం. ఈ రోజు మనం హైదరాబాద్ రియల్ ఎస్టేట్ మార్కెట్ను ప్రభావితం చేస్తున్న కొన్ని ముఖ్యమైన వార్తలను చూద్దాం.
నమస్కారం.
ఈ విశ్లేషణ మీకు Coldwell Banker Sutra Property Hyderabad వారి సౌజన్యంతో అందిస్తున్నాం.
హైదరాబాద్ చుట్టుపక్కల ప్రాపర్టీ, రియల్ ఎస్టేట్ రంగంపై వచ్చే వార్తలపై అప్డేటెడ్గా ఉండటానికి ఇది ఉపయోగపడుతుంది.
అవును, ఏజెంట్లు, కొనుగోలుదారులు, ఇన్వెస్టర్లు, రియల్టర్లు అందరూ సరైన నిర్ణయాలు తీసుకోవడానికి ఇది హెల్ప్ అవుతుంది.
ఖచ్చితంగా.
సరే, మరి మొదటి టాపిక్ మొయినాబాద్లో ఓ పెద్ద ల్యాండ్ స్కామ్ బయటపడింది.
అవును, ఇది చాలా పెద్ద విషయం. ఎన్కేపల్లి దగ్గర సర్వే నంబర్ 180లో జరిగింది.
ఎంత భూమి అది?
దాదాపు 100 ఎకరాలంటున్నారు. ప్రభుత్వ భూమి అది. దాని విలువ సుమారు 800 కోట్ల రూపాయలుంటుందని అంచనా.
మరి ఎలా జరిగింది ఈ స్కామ్?
నకిలీ పత్రాలు సృష్టించారన్నమాట. ఫేక్ డాక్యుమెంట్స్, రెవెన్యూ స్టాంపులతో కొనుగోలుదారులను నమ్మించారు.
ఓ, అంటే పొజిషన్ సర్టిఫికెట్స్ కూడా నకిలీవా?
అవును, అంతా ఫేక్. పాపం కొందరు దగ్గర అడ్వాన్సులు కూడా తీసుకున్నారు. ఒక బాధితుడైతే ఏకంగా 1.5 క్రోర్స్ ఇచ్చాడట. ఈ మోసం ఎలా బయటపడిందంటే, ప్రభుత్వం ఆ భూమిని ఒక గోశాలకు కేటాయించింది. అప్పుడు తెలిసింది అసలు విషయం.
అంటే గవర్నమెంట్ ల్యాండ్ అని తెలియకుండా కొనేశారా?
అంతేగా మరి. డప్పు రమేష్ అనే వ్యక్తి మీద ఫోర్జరీ కేసు పెట్టారు ఇప్పుడు. అంటే భూమి కొనేటప్పుడు డ్యూ డిలిజెన్స్ ఎంత ముఖ్యమో ఇది మళ్లీ గుర్తు చేస్తుంది.
నిజమే, కేవలం పేపర్లు చూస్తే సరిపోదు, గవర్నమెంట్ రికార్డ్స్ అన్ని చెక్ చేసుకోవాలి.
అవును, ప్రభుత్వ భూముల పరిరక్షణ విషయంలో కూడా ఇది ఒక హెచ్చరిక లాంటిది.
సరే, ఇక మరో ముఖ్యమైన విషయం చూద్దాం. ప్రాప్ టైగర్ రిపోర్ట్ వచ్చింది కదా, హైదరాబాద్లో ఇళ్ల అమ్మకాలు తగ్గాయని.
అవును, ఏప్రిల్ జూన్ 2025 క్వార్టర్లో లాస్ట్ ఇయర్ ఇదే టైంతో పోలిస్తే ఒక 6% తగ్గుదల ఉంది.
6%? అంటే నంబర్స్ పరంగా చూస్తే?
లాస్ట్ ఇయర్ 12,296 యూనిట్లు అమ్మితే ఈసారి 11,513 యూనిట్లు అమ్మారు.
మరి దీనికి కారణమేమంటున్నారు ప్రాప్ టైగర్ వాళ్ళు?
వాళ్ళ అనాలిసిస్ ప్రకారం మెయిన్ రీజన్ ఇక్కడ పెరిగిన ధరలే. ఇంట్రెస్టింగ్లీ ఇదే టైంలో బెంగళూరు, చెన్నై, కోల్కతాలో సేల్స్ పెరిగాయట.
ఓ, అంటే హైదరాబాద్లో ప్రైస్ హైక్ ఎక్కువుందా?
బహుశా అలాగే అనిపిస్తుంది. దేశం మొత్తం మీద 8 ప్రధాన నగరాల్లో చూస్తే ఓవరాల్ సేల్స్ 14% తగ్గాయి.
అంటే మార్కెట్ కొంచెం స్లో అవుతోందా?
కొంచెం కరెక్షన్ లేదా కొనుగోలు శక్తి తగ్గడం కావచ్చు, చూడాలి మరి.
ఇకపోతే రెగ్యులేటరీ బాడీస్ యాక్షన్స్ గురించి. RERA రంగంలోకి దిగింది కదా భువన్తేజ ఇన్ఫ్రా మీద.
అవును, షామీర్పేటలో హ్యాపీ హోమ్స్ వన్ అని ఒక ప్రాజెక్ట్. ఫ్లాట్స్ అమ్ముతామని డబ్బులు తీసుకున్నారు.
ఎంత వసూలు చేశారు?
ఒక్కొక్కరి దగ్గర 26 లక్షల నుంచి 39 లక్షల వరకు వసూలు చేశారు. కానీ ఏళ్లు గడుస్తున్నా కన్స్ట్రక్షన్ పూర్తి కాలేదు.
ఓ my God.
అప్పుడు బయటపడింది ఆ ప్రాజెక్టుకు RERA రిజిస్ట్రేషన్ కూడా లేదని.
RERA రిజిస్ట్రేషన్ లేకుండానే అమ్మేశారా?
అంతే. అప్పం కిరణ్ కుమార్, వనరసి మనోహర్ రెడ్డి లాంటి వాళ్లు కంప్లైంట్ చేశారు. దాంతో RERA ఎంక్వైరీ చేసి ఆ సంస్థకు 6.45 లక్షల ఫైన్ వేసింది.
ఫైన్తో పాటు ఇంకేమైనా?
కొనుగోలుదారులకు వాళ్ల డబ్బులు తిరిగి ఇవ్వాలని ఆర్డర్ వేసింది, 11% వార్షిక వడ్డీతో సహా. అంతేకాదు, ఆ ప్రమోటర్లు చెక్కా వెంకట సుబ్రహ్మణ్యం, భాగ్యలక్ష్మి, ఫణిభూషణ్ రావు, రాజ్ కుమార్లను డిఫాల్టర్ల లిస్టులో కూడా చేర్చారు.
ఇది కొనుగోలుదారులకు కొంత ఊరటనిచ్చే విషయమే. RERA యాక్షన్ తీసుకోవడం మంచిదే.
ఖచ్చితంగా. కొనుగోలుదారుల హక్కుల విషయంలో RERA పాత్ర చాలా కీలకం. కానీ ఇలాంటివి జరగకుండా చూడటం ఇంకా ముఖ్యం.
నిజమే. సరే, ఇంకో ఇంట్రెస్టింగ్ ఇష్యూ ఉంది.
GHMCకి కొన్ని రెసిడెంట్ వెల్ఫేర్ అసోసియేషన్స్ ఆర్డబ్ల్యూఏకి మధ్య చిన్న వివాదం నడుస్తోంది.
అవును, డెలివరీ వాళ్ల గురించి కదా?
అవును. గేటెడ్ కమ్యూనిటీలలో పోస్టల్ వాళ్లని, ఫుడ్ డెలివరీ వాళ్లని సరిగా రానివ్వట్లేదని, లిఫ్ట్లు వాడనివ్వట్లేదని కంప్లైంట్స్ వస్తున్నాయి.
ముఖ్యంగా వెస్ట్ హైదరాబాద్లో కొన్ని ఆర్డబ్ల్యూఏలు రాత్రిపూట డెలివరీలు బ్యాన్ చేశాయని, లాగ్బుక్ ఎంట్రీలు పెట్టాయని అంటున్నారు.
రాత్రి 10 నుంచి 11 వరకు, ఉదయం 5 వరకు నో డెలివరీస్ అంటున్నారట.
అయితే GHMC commissioner దీనిపై స్పందించారు. ప్రభుత్వ ఉద్యోగుల విధులకు ఆటంకం కలిగించొద్దని వార్నింగ్ ఇచ్చారు.
అంటే పోస్టల్ సర్వీస్ లాంటివా?
అవును, అలా ఆటంకం కలిగిస్తే అది భారతీయ న్యాయ సంహిత 2023 సెక్షన్ 221 ప్రకారం శిక్షార్హమని చెప్పారు.
ఓ, లీగల్గా కూడా ప్రాబ్లం అవుతుందా?
అవును. అటు Telangana Gig and Platform Workers Union TGPW కూడా డెలివరీ సిబ్బంది పట్ల ఈ వివక్ష సరికాదని ఆందోళన వ్యక్తం చేసింది.
మరి ఆర్డబ్ల్యూఏల వాదనేంటి? సెక్యూరిటీ రీజన్స్ అంటున్నారా?
సహజంగా అదే ఉంటుంది. భద్రత ముఖ్యం, అలాగే అవసరమైన సేవలు కూడా అందాలి. ఈ రెండింటి మధ్య బ్యాలెన్స్ ఎలా సాధిస్తారనేది చూడాలి. కొంచెం కాంప్లెక్స్ ఇష్యూ ఇది.
అవును, బ్యాలెన్స్ ముఖ్యం. క్లుప్తంగా చూద్దాం. యాక్టర్ చిరంజీవి గారింటి రెగ్యులరైజేషన్ పిటిషన్ గురించి.
అవును, ఆయన తన నివాసంలో కొన్ని మార్పులు చేసుకున్నారు. దాని రెగ్యులరైజేషన్ కోసం 2016లో అప్లై చేస్తే అది ఇంకా పెండింగ్లోనే ఉందట. దానిపై యాక్షన్ తీసుకోవాలని హైకోర్టు GHMCని ఆదేశించింది.
2016 నుంచా? చాలా కాలమే పట్టింది.
ఇది ఒక సెలబ్రిటీ కేసు కాబట్టి బయటకొచ్చింది. కానీ GHMCలో ఇలాంటి రెగ్యులరైజేషన్ అప్లికేషన్లు చాలా ఏళ్లుగా పెండింగ్లో ఉండటం అనేది ఒక సాధారణ సమస్య. చాలా మంది ఇబ్బంది పడుతున్నారు.
అంటే సిస్టమిక్ డిలే అన్నమాట.
ఒక రకంగా అంతే.
మొత్తానికి ఈ రోజు మనం హైదరాబాద్ రియల్ ఎస్టేట్ రంగంలో చాలా ముఖ్యమైన అంశాలు కవర్ చేశాం. Land scams, sales trends, RERA actions, social issues.
చాలా ఉన్నాయి.
అవును, పరిస్థితి చాలా సంక్లిష్టంగా ఉంది. కొనుగోలుదారులు, ఇన్వెస్టర్లు చాలా జాగ్రత్తగా ఉండాలి.
అలాగే కమ్యూనిటీ సెక్యూరిటీకి అవసరమైన సర్వీసులు అందించే వారి హక్కులకు మధ్య సరైన బ్యాలెన్స్ ఎలా సాధించాలి అనేది కూడా ఆలోచించాలి. ఇంకో విషయం ఆలోచించాలి. ఈ సమస్యలకు కేవలం వ్యక్తుల జాగ్రత్తలే పరిష్కారమా, లేక సిస్టమిక్ మార్పులు అవసరమా? అంటే టెక్నాలజీ వాడి లేదా పాలసీల ద్వారా ట్రాన్స్పరెన్సీ పెంచడం లాంటివి.
మంచి పాయింట్. దాని గురించి మరింత ఆలోచించాల్సిన అవసరం ఉంది. సరే, ఈ రోజుకింతే. మళ్ళీ కలుద్దాం.
తప్పకుండా. నమస్కారం.
నమస్కారం.